పశ్చిమగోదావరి జిల్లా అంతటా ప్రజలు నాగుల చవితి పూజలు నిర్వహించారు. మహిళలు, పురుషులు భక్తి శ్రద్ధలతో తెల్లవారుజాము నుంచే పుట్టల వద్ద పసుపు, కుంకుమ, పూలతో పూజలు చేసి పాలు పోసి హారతులిచ్చి నైవేద్యాలు సమర్పించారు. ప్రముఖ పుణ్యక్షేత్రమైన అత్తిలి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో జంట నాగులకు అభిషేకాలు నిర్వహించారు. దీపావళి అనంతరం వచ్చే నాగుల చవితి నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజలు చేసి పాలు పోయటం ద్వారా నాగదోషాలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం
అత్యంత విశిష్టమైన నాగుల చవితి పర్వదినాన పల్నాడు జిల్లాలోని పలు దేవాలయాలు భక్తులతో కిటకిటలాడాయి. సుబ్రహ్మణ్య స్వామికి ఇష్టమైన నాగుల చవితి పర్వదినం సందర్భంగా చిలకలూరిపేటలో కలహరి హరక్షేత్రంలోని నాగేశ్వర స్వామి పుట్టనందు భక్తులు అధిక సంఖ్యలో వచ్చి దర్శించుకుని పుట్టలో పాలు పోసి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ఇక్కడ ఈరోజు శుభదినము, నాగుల చవితి. సకల పాప విమోచనానికి ఇది మంచి సుదినము. ఈరోజు పుట్టలో పాలు పోసిన ప్రతి భక్తునికి కానీ ఎవరైనా సరే పాలు పోసినట్టయితే సర్వ పాపములు సర్వ దోషములు పోను. ఈ రోజు చవితి రోజున వచ్చి ఈ నాగుల చవితి రోజున పాలు పోసిన వాళ్ళు ఏ భక్తులైనా సరే పాలు పోసిన సర్వ పాప హరణం జరుగుతుంది, సర్వ పాప విమోచన జరుగుతుంది. అదేవిధంగా ఇదే నాగుల చవితి ముఖ్యంగా ఏంటంటే పిల్లలు పుట్టిన వాళ్ళు కానీ, పెళ్లి కాని వాళ్ళు కానీ, లేకపోతే ఏదన్నా దోషాలతో బాధపడుతున్న వాళ్ళు కానీ ఈ పుట్టలో ఈ రోజు కనుక పాలు పోసినట్టయితే వాళ్ళ యొక్క కోరికలు నెరవేరి సదా వాళ్ళు సుఖాన్ని నెరవేరలా జీవితాంతం అనుభవిస్తారు.